నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్ర అభివృద్ధికి రైల్వే ప్రాజెక్టులు అత్యంత కీలకం. విదేశాల తరహాలో రైలు, రోడ్డు, పోర్టు అనుసంధానించాలి. హై స్పీడ్ క్యారిడార్ల అలైన్మెంట్ను మరోసారి పరిశీలించాలి. సీఎం రేవంత్ రెడ్డి నిర్దేశం. ఆకలి తీరింది, హాజరు పెరిగింది. కొడంగల్ నియోజకవర్గంలోని మూడు వందల ఆరు ప్రభుత్వ బడులలో అల్పాహారం అందుజేత. సత్ఫలితాలు ఇచ్చిన ప్రయోగం వయాట్రీస్ సంస్థ, హరే కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో అమలు. కుంటను రాసిచ్చేశారు. స్థిరాస్తి సంస్థకు దారాదత్తం చేసిన ఇంజనీర్లు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎన్నెన్నో మతలబులు హైడ్రా విచారణలో వెలుగులోకి వచ్చింది. నేడు ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం. రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధింపుపై సుప్రీంకోర్టు తీర్పు రిజర్వు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఒక్కసారిగా కుండపోత వాన పడింది. చూస్తుండగానే రోడ్లు ఏరులై పారాయి. నిన్న ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మెదక్, యాదాద్రి జిల్లాలో, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. క్రీడా వార్తలు. స్విట్జర్లాండ్తో భారత్ డేవిస్ కప్ ప్రపంచ గ్రూప్ ఒకటి పోరు నేడు ప్రారంభం కానుంది. నేటి సూక్తి: జీవితంలో గెలవాలంటే బాధ, వైఫల్యం, తిరస్కరణ, నష్టం మరియు అగౌరవం లాంటి అనుభవాలు పొందాల్సిందే. ఆరోగ్య చిట్కా: బరువు తగ్గాలి అనుకునేవారు ఆహారంలో పచ్చి కూరగాయలను భాగం చేసుకోవాలి. నిన్నటి జీకే ప్రశ్న: ఇటీవల NASA International Air Space Programme పూర్తి చేసుకున్న తొలి భారతీయురాలుగా ఎవరు రికార్డ్ సృష్టించారు? జవాబు ఆంధ్రప్రదేశ్కు చెందిన జహ్నవి. నేటి జీకే ప్రశ్న: టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఒకే మ్యాచ్లో రెండు సెంచరీలు చేసిన తొలి ఆసియా వికెట్ కీపర్గా ఎవరు నిలిచారు? నేటి జీకే ప్రశ్న: టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఒకే మ్యాచ్లో రెండు సెంచరీలు చేసిన తొలి ఆసియా వికెట్ కీపర్గా ఎవరు నిలిచారు?